N T R Bharosa పెన్షన్లకు సంబంధించి అప్డేట్ చూసినట్లయితే ప్రెజెంట్ రాష్ట్రంలో పెన్షన్ల వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే రాష్ట్రం మొత్తం మీద కాకుండా జిల్లాకి ఒక గ్రామాన్ని చొప్పున ఎంపిక చేసి ఆ గ్రామంలో మాత్రమే పెన్షన్ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ కొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చేసి Six Step Verification లేకుండానే పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పింది కదా, మరి అలాంటప్పుడు Six Step Verification అనేది ఈ పెన్షన్ల వెరిఫికేషన్కి ఎందుకు అమలు చేస్తుంది అన్న డౌట్ అయితే రావచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద వెరిఫికేషన్ అనేది జిల్లాకి ఒక గ్రామాన్ని మాత్రమే ఎందుకు ఎంపిక చేశారు అనే విషయానికి సంబంధించి కూడా మన పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రెజెంట్ కూటమి ప్రభుత్వం Six Step Verification అనేది ఎందుకు చేస్తుందో చూసినట్లయితే గత ప్రభుత్వంలో ఇచ్చిన పెన్షన్లన్నీ కూడా Six Step Verification ఎలిజిబుల్ అయిన తర్వాత మాత్రమే వారికి పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే అర్థం ఏంటి, ప్రెజెంట్ వస్తున్న పెన్షన్లన్నీ కూడా Six Step Verification ఎలిజిబుల్ అయ్యాయి అని అయితే అర్థం. అంటే ఇప్పుడు ప్రెజెంట్ కూటమి ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేస్తుంది కదా జిల్లాకు ఒక గ్రామం చొప్పున, ఆ జి ఆ గ్రామంలో ఆ పెన్షన్ అనేది ఇనెలిజిబుల్ అయిందంటే అర్థం ఏంటి, గత ప్రభుత్వంలో ఆ పెన్షన్ అనేది అక్రమంగా కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకుని ఎలిజిబుల్ చేసేసి ఇచ్చేశారు అని అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆరోపణ అయితే చేయొచ్చు గత ప్రభుత్వం పైన. అంటే అర్థం ఏంటి, ఇది ఎవరికి డిసడ్వాంటేజ్ అవుతుందంటే వైసీపీకి డిసడ్వాంటేజ్ అయితే అవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎలిజిబుల్ అయినది ఇప్పుడు కూడా ఎలిజిబుల్ అవ్వాలి కదా, ఇప్పుడు ఇనెలిజిబుల్ అయిందంటే అర్థం ఏంటి, గత ప్రభుత్వంలో పెన్షన్ అనేది ఎలిజిబుల్ కాకపోయినా ఇచ్చేశారు అని ఆరోపణ అయితే కూటమి ప్రభుత్వం ఇప్పుడు వైసీపీ పైన అయితే చేయొచ్చు. ఏదేమైనప్పటికీ ఇలా అక్రమంగా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో అంటే ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ అనేది తొలగించి ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి పెన్షన్ అనేది ఇవ్వడం మంచిదే. ఇక ఈ వెరిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఏదైతే ప్రెజెంట్ జిల్లాకు ఒక గ్రామాన్ని ఎంపిక చేశారని చెప్పుకున్నాం కదా, ఆ గ్రామంలో ఇద్దరు కలిపి ఒక బృందంగా ఏర్పడి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ప్రతి నలభై పెన్షన్లకి కూడా ఒక బృందం అయితే ఉంటుంది. అంటే ఈ వెరిఫికేషన్ జరిగే గ్రామంలో ఎన్ని పెన్షన్లు అయితే ఉన్నాయో అన్ని పెన్షన్లు బై నలభై, అలా ఎన్ని టీంలు వచ్చాయో అన్ని టీంలు కూడా ఒక నలభై పెన్షన్లకి ఒక టీం అయితే వెరిఫికేషన్ అయితే చేసుకుంటుంది. ఈ వెరిఫికేషన్లో వచ్చిన డేటా అంతా కూడా యాప్లో అయితే అప్లోడ్ చేస్తారు. అంటే Six Step Verification పాటు మిగిలిన పెన్షన్లకి సంబంధించి పెన్షన్ రిలేటెడ్గా కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉన్నాయా లేదా వెరిఫికేషన్ అంతా కూడా చేసి ఆ డేటా అంతా కూడా మనకి ఈ యాప్లో అయితే అధికారులు అయితే అప్లోడ్ చేస్తారు. అక్కడ వచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి ఇప్పుడు ఒకేసారి ఈ వెరిఫికేషన్ అయితే అన్ని గ్రామాలను చేస్తే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత అయితే వస్తుంది. గతంలో కూడా వైసీపీ ఈ విధంగానే చేసింది. ఎలా అంటే రాష్ట్రం మొత్తం మీద ఒకేసారి ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేపట్టడం వల్ల ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత అయితే ఆ టైంలో రావడం జరిగింది. ప్రెజెంట్ కూటమి ప్రభుత్వం అలా కాకుండా జిల్లాకి ఒక గ్రామాన్ని చొప్పున ఎంపిక చేసింది. ఇక్కడ ఎంపిక చేసిన తర్వాత ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్ని అయితే తొలగిస్తారు ఈ పెన్షన్లో. అలా తొలగించిన తర్వాత ప్రజల నుంచి ఏ విధంగా రెస్పాన్స్ ఉందన్నది అక్కడ ఎలాగో పార్టీ కార్యకర్తలు అయితే ఉంటారు కాబట్టి వారి ద్వారా తెలుసుకుని ఒకవేళ తీవ్ర వ్యతిరేకత ఉంటే కనుక పెన్షన్ల వెరిఫికేషన్ కొన్ని నెలల పాటు ఆపేయచ్చు. ఒకవేళ వ్యతిరేకత లేకపోతే కనుక రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాల్లోనూ కూడా వెరిఫికేషన్ అయితే చేపట్టి ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారి పెన్షన్లన్నీ కూడా తొలగించేసి కొత్తగా అర్హులకి పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది.